మంచి నిర్ణయం తీసుకున్నాడు రాజకీయాల్లోకి రావాలి అని. ఒక మంచి ఆలోచనతోటి ఈ రాష్ట్ర రాజకీయాల్లో పెనుమార్పులు తీసుకొచ్చే విధంగా శ్రీనివాస్ నిర్ణయం ఉండబోతుంది. ఇలాంటి వ్యక్తిని రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆశీర్వదించాలని కోరుకుంటున్నా. ఎందుకంటే తెలుసో తెలియకో చేసినటువంటి చిన్న చిన్న తప్పులకి, అభాండాలకి, చిన్న చిన్న తప్పులకి అబాస్పాలైపోతున్నటువంటి నిరుపేద చిన్న బిడ్డలందరి బ్రతుకులకి శ్రీనివాస్ ఒక ఆదర్శప్రాయంగా నిలబడతాడని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తన రాజకీయాల్లోకి రావాలి అనుకునేటువంటి ప్రతి ఒక్క అంశాన్ని నేను ఆహ్వానిస్తున్నా. తను ఎలాంటి ఆలోచనతో ఉన్నా దానికి Jai Bheem Bharat Party పూర్తిగా ఆహ్వానం పలుకుతుంది. ఇలాంటి యువకులు ఈ రాష్ట్రంలో రాజకీయాల్లోకి రావాలని కోరుకున్న నాలాంటి అతి సామాన్యమైనటువంటి వ్యక్తులకి ఈరోజు ఒక మంచి వాతావరణం ఏర్పడింది. పులివెందుల నుంచి దస్తగిరి పోటీ చేస్తున్నాడు. ఒక ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా, ఒక ముఖ్యమంత్రికి పోటీగా ఈరోజు దస్తగిరి లాంటి ఒక వ్యక్తి పోటీలో నిలబడి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలి. ప్రజాస్వామ్యంలో ఎవరైతే పాలకులుగా మారి క్రిమినల్ వ్యవస్థని తమ రాజకీయ పలుకుబడి కోసం వాడుకుంటున్నారో అలాంటి వాళ్ళ వ్యక్తుల యొక్క నిజ స్వరూపాన్ని ఎక్స్పోజ్ చేయాలనేటువంటి ఒక పోరాటం, మంచి పోరాటం ఇది. నిజంగా ఇది కొన్ని లక్షల మందికి కనువిప్పు కలిగేటువంటి రాజకీయాలు ఇలాంటి వ్యక్తుల ద్వారా నుంచి సమాజంలోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాష్ట్రంలో యువత అంతా రాజకీయాల్లోకి రావాలి అని యువతనందరినీ Jai Bheem Bharat Party ఆహ్వానిస్తుంది. యువత రాష్ట్ర రాజకీయాల్లో 100 కోట్ల రూపాయలు ఉంటే ఎమ్మెల్యే టికెట్, 200 కోట్ల రూపాయలు ఉంటే ఎంపీ టికెట్. ఎలా అవుతారండి ఎమ్మెల్యేలు ఎంపీలు? ఒక నిరుపేద బిడ్డ ఎమ్మెల్యే అవ్వకూడదా? ఒక నిరుపేద ఎంపీ, ఒక నిరుపేద బహుజన కుటుంబాల్లో పుట్టినటువంటి వాళ్ళు ఎంపీ అవ్వకూడదా? అంటే ఎమ్మెల్యే అవ్వాలి అంటే 100 కోట్లు, ఎంపీ అవ్వాలి అంటే 200 కోట్లు. మళ్ళా రేపొద్దున వాళ్ళు బీఫాములు కొనుక్కొని మరలా దానికి ఖర్చు పెట్టుకొని ఈ విధంగా చేస్తే తప్ప అసెంబ్లీలోకి వెళ్ళలేని పరిస్థితి ఉంటే ఇలాంటి బిడ్డలు అసెంబ్లీలోకి వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఎవరు అవకాశం ఇస్తారు? రేపొద్దున అసెంబ్లీలో ఎవరు ప్రజాపాలకులుగా చేసేటువంటి వాళ్ళు, న్యాయాన్ని నిర్ణేతలుగా ఉండేటువంటి వాళ్ళు, రేపు చట్టసభల్లో చట్టాలు చేసేటువంటి వాళ్ళు లంచాలు ఇచ్చి 100 కోట్లు 200